Hi friends, welcome to my channel M Food. ఈరోజు మనం వీడియోలో న్యూ ఇయర్ స్పెషల్ రెసిపీస్గా టూ టైప్స్ ఆఫ్ కేక్స్ ఇంకా గోధుమ పిండితో బిస్కెట్ రెసిపీ ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. ప్రాసెస్ చూద్దాం.
బిస్కెట్స్ ఎలా చేయాలనేది తెలుసుకుందామండి బేకరీ స్టైల్లో. ఇందులోకి నేను వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ యూస్ చేయటం లేదు. ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా అండ్ టేస్టీగా ఈ బిస్కెట్స్ అనేవి చేసుకోవచ్చండి. ఎలా చేయాలనేది ప్రాసెస్ని మనం ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే యాడ్ చేస్తున్నానండి. గోధుమ పిండి వేసిన తర్వాత నేను ఏలక్కి అయితే దంచి యాడ్ చేస్తున్నాను. తర్వాత చిటికెడు సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేశాక ఇందులోకి కొద్దిగా షుగర్ అనేది తీసుకొని నేను మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. మీకు షుగర్ అంత ఎక్కువ వద్దనిపిస్తే మీరు కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చండి. ఇప్పుడు అంతా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను నార్మల్గా వంటకు యూజ్ చేస్తాం కదా, ఆ ఆయిల్ అయితే వేసుకుంటాను. ఇంత చిన్న కప్లో అయితే నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా అయితే ఆయిల్ అనేది వేసుకొని మిక్స్ చేసుకోండి. మనకి పిండి అనేది ముద్దలాగా అయ్యేంత వరకు మనం ఈ విధంగా కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మీరు ఆయిల్కి బదులుగా వెన్న కానీ నెయ్యి కానీ యూస్ చేయొచ్చండి. ఇక్కడ మనం బిస్కెట్స్ చేయడానికి పిండి కలపడానికి వాటర్ కానీ లేదా పాలు కానీ వేసి మిక్స్ చేసుకోకూడదండి, అలా చేయకూడదు. ఈ విధంగా మొత్తం కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని ఇలా ముద్దలాగా చేసుకొని పెట్టుకోండి. మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు ముద్దలాగా అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి మిక్స్ చేసుకొని. నాకు ఒక కప్పు తీసుకున్నాం కదా చిన్న కప్పులో, అది పూర్తిగా సరిపోయిందండి నాకు ఇక్కడ. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకోండి స్టవ్ మీద. అందులోకి నేను ఒక చిన్న గిన్నె పెట్టుకుంటున్నాను. మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ లాగా పెట్టుకోండి. ఇది సిమ్లో పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోండి. ఈలోపు మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి నేను ఆయిల్ అయితే గ్రీస్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి నేను పొడిపిండి అయితే చల్లుకుంటున్నాను, గోధుమ పిండిని. ఇలా చల్లుకున్న తర్వాత ఇలా చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఈ గిన్నె అయితే పక్కన పెట్టుకుందాం. కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దీన్ని కొద్ది కొద్దిగా అయితే తీసుకొని ఇలా రౌండ్గా రౌండ్గా బాల్ లాగా చేసుకోండి.
ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో అయితే మనం ఇలా ప్రెస్ చేసుకుందాం. బిస్కెట్ షేప్లో మనం ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. మీకు ఇలా చేసుకునేటప్పుడు ఎక్కువగా క్రాక్స్ వస్తున్నాయంటే సైడ్లో మీరు ఇంకొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని పిండి అయితే కలుపుకోవాలండి. తర్వాత ఇలా మొత్తం నేను చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్లస్ షేప్లో నేను అన్ని బిస్కెట్స్ పైన ఇలా మార్క్ చేసుకుంటున్నానండి టూత్ పిక్తో. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి నేను జీడిపప్పు, బాదం పలుకులు అయితే ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొద్దిగా ప్రెస్ చేసుకోండి. అన్నిటికీ ఇదే విధంగా వేసుకున్న తర్వాత మనం ప్రెస్ చేసుకోవాలండి. కొద్దిగా లోపలికి వెళ్తాయి అవి, కొద్దిగా ప్రెస్ చేసుకోండి. తర్వాత మనకి ఇది ప్రీ హీట్ అయి ఉంటుంది కొద్దిసేపు. దీంట్లోకైతే ఈ గిన్నెను పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఒక twenty to twenty five minutes bake చేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి తీసి చూడొచ్చు మీరు. నాకైతే ఇక్కడ నేను ఒక థర్టీ మినిట్స్ అయితే పెట్టానండి. ట్వంటీ మినిట్స్ సరిపోతాయి. నేను ఇక్కడ థర్టీ మినిట్స్ పెట్టాను. ఇలా మనకి ముట్టుకుంటే గట్టిగా ఉంటుందండి, మనకి రెడీ అయ్యాయని అర్థం. అంతేనండి. దీన్ని తీసుకొని చల్లార పెట్టుకుందాం పక్కకు తీసి. ఇవి చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నానండి. మనకి బేకరీ స్టైల్ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఈ విధంగా చాలా బాగుంటాయండి ఈ బిస్కెట్స్ అనేవి. ఇప్పుడు తుంచి చూపిస్తాను ఒక బిస్కెట్ని. బాగా పర్ఫెక్ట్గా వచ్చాయండి బిస్కెట్స్ అయితే. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈ బిస్కెట్స్ అనేవి చేసుకోవచ్చండి ఈజీగా.
Vanilla sponge cake recipe ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. ఇందులో ఎగ్ వేయకుండా మనం చాలా టేస్టీగా ఈ వెనిలా స్పాంజ్ కేక్ అయితే చేసుకోవచ్చండి సింపుల్గా. ఇప్పుడు ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే ఇప్పుడు మనం చూసేద్దామండి. మనం ప్రాసెస్ చూసే ముందు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను ఇక్కడ మెజర్మెంట్ కోసం ఒక చిన్న గ్లాస్ అయితే తీసుకున్నానండి. మీరు గ్లాస్ కానీ లేదా మెజర్మెంట్ కప్ కానీ తీసుకోండి. అన్ని ఐటమ్స్ ఇదే గ్లాస్తో మెజర్ చేసి వేసుకోవాలండి. అప్పుడే మనకి కేక్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేదా కేక్ అనేది కరెక్ట్గా రాదు. సో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. నేను ఒక గ్లాస్ తీసుకొని రెండు గ్లాసుల వరకు మైదా పిండి అయితే వేసుకుంటున్నానండి ఒక బౌల్లోకి. తర్వాత ఒక half tea spoon baking soda అయితే వేసుకుంటున్నాను.
One and half teaspoon baking powder అయితే వేసుకుంటున్నానండి. ఇది వేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని అంతా కలుపుకోండి. దీన్ని మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. నేను ఏ గ్లాస్తో అయితే మైదా పిండి వేసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో అయితే వేసుకుంటున్నానండి షుగరు. తర్వాత ఇప్పుడు హాఫ్ గ్లాస్ ఆయిల్ వేసుకుంటున్నానండి. నార్మల్గా మనం వంటకు వాడే ఆయిలే అండి ఇది. తర్వాత ఒక గ్లాస్ నిండగా పెరుగు వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకైతే నేను one teaspoon vanilla essence అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకైతే నేను మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని అయితే యాడ్ చేస్తున్నానండి. మైదా పిండి వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే నేను టూ టేబుల్ స్పూన్ వరకు కాచి చల్లార్చిన పాలైతే వేసుకుంటున్నానండి. తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే నేను ఒక గిన్నె తీసుకున్నానండి. ఇక్కడ నార్మల్ వైట్ పేపర్ తీసుకున్నాను. ఈ గిన్నె సైజులో నేను ఈ వైట్ పేపర్ని అనేది కట్ చేసి వేసుకుంటున్నాను. బటర్ పేపర్ కావాలంటే యూజ్ చేయండి, లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ లేకుంటే ఇలా నార్మల్గా వైట్ పేపర్ని కట్ చేసైనా ఇలా వేసుకోవచ్చండి. తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోండి ఆ గిన్నెకి చుట్టూరు అంటుకోకుండా ఉండడానికి. ఇప్పుడైతే మనం ఈ గిన్నెలోకి ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న వేసుకుందాం మైదా పిండిని అయితే వేసుకుందామండి. మనకి మైదా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా రిబ్బన్ లాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందని అర్థం. మనం పిండి మొత్తం ఇందులోకి వేసుకున్న తర్వాత ఈ గిన్నెనైతే ట్యాప్ చేసుకోవాలండి. ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉండకుండా ఈ విధంగా ట్యాప్ చేసుకోండి. మనకి ఎయిర్ గ్యాప్స్ ఉండకుండా ట్యాప్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద నేను ఒక గిన్నె పెట్టుకున్నాను. తర్వాత సాల్ట్ ఉప్పు వేసుకున్నాను. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నానండి గిన్నెలోకి. తర్వాత ఒక స్టాండ్ అయితే పెట్టుకుంటున్నాను. స్టాండ్ పెట్టుకున్నాక మనం ఈ గిన్నెనైతే పెట్టుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను.
నేను ఒక ఫిఫ్టీ మినిట్స్ బేక్ చేసుకుంటున్నానండి మూత పెట్టుకొని. మధ్య మధ్యలో ఓపెన్ చేసి చూడటం అలా చేయకండి. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత నేను మూత అయితే ఓపెన్ చేసి చూస్తున్నానండి. ఒక టూ టూత్ పిక్తో మనకి కేక్ అనేది బేక్ అయిందా లేదా అని చెక్ చేసుకోండి. టూత్ పిక్కి కేక్ అనేది కేక్ అంటుకుంటే మనకి ఇంకా కుక్ అవ్వలేదని అర్థం. అప్పుడు ఇంకొద్దిసేపు ఇంకొక టెన్ మినిట్స్ అనేది మూత పెట్టుకొని బేక్ చేసుకోండి. ఇప్పుడైతే నాకు అంటుకోలేదు, కరెక్ట్గా బేక్ అయింది. అందువల్ల పక్కకు తీసి పెట్టుకొని చల్లార పెట్టుకున్నానండి ఒక క్లాత్ వేసుకొని. చల్లారిన తర్వాత చుట్టూ ఈ విధంగా ఒక నైఫ్తో ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే నేను ఈ కేక్ని అయితే వేసుకుంటున్నానండి. ఈ పేపర్ అయితే తీసేద్దామండి. ఇలా నార్మల్ పేపర్ వేసుకున్నా మనకేమి అంటుకోదండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఈ పేపర్ అయితే పడేసేయండి. మనకి బేక్ చేసుకున్న గిన్నె కూడా ఈ ఈ విధంగా ఉందండి, అంటుకోలేదు. ఇప్పుడైతే నేను ఇక్కడ కేక్ని కట్ చేసి చూపిస్తానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెనిలా స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కేక్ అనేది. మనకి స్పాంజీ స్పాంజీగా బేకరీ స్టైల్లోనే ఉంటుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటే కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే కేక్ అనేది కరెక్ట్గా రాదు. అందుకని కరెక్ట్గా మెజర్మెంట్స్ ప్రకారం మీరైతే చేసుకోండి ఈ స్పాంజీ కేక్ని. వెనిలా స్పాంజీ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు న్యూ ఇయర్ టైంలో కానీ క్రిస్మస్ టైంలో కానీ మనం ఇంట్లో ఈ రకంగా కేక్ అయితే చేసుకొని తినచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంది కదా. గోధుమ పిండితో కేక్ ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఈ కేక్. హెల్తీగా మనం గోధుమ పిండి ఇంకా బెల్లం వేసుకొని చాలా టేస్టీగా అయితే ఈ కేక్ని అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో కేక్ అనేది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలనే ప్రాసెస్ని చూసేద్దాం. ఇక్కడ నేను మెజర్మెంట్ కోసం ఈ సైజ్ కప్ అయితే తీసుకుంటున్నానండి. మనం అన్నీ దీంతోనే మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. బెల్లం వేశాక ఒక త్రీ టేబుల్ స్పూన్ వాటర్ అయితే వేసుకోండి. ఈ బెల్లం మొత్తం కరిగించుకోండి. మనకి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇప్పుడైతే బెల్లం అనేది కరిగిపోయింది. ఈ సిరప్ని మనం ఫిల్టర్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. ఇందులోకి నేను ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే యాడ్ చేస్తున్నాను. గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు వంట సోడా అయితే యాడ్ చేస్తున్నానండి. తర్వాత one tablespoon baking powder అయితే వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవి వేసాక వన్ టేబుల్ స్పూన్ బాదామి, వన్ టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. టూటీ ఫ్రూటీ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంతే యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి కలిసేలాగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందామండి ఈ గోధుమ పిండిని. ఇప్పుడు అదే గిన్నెలో నేను హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ పెరుగు అయితే యాడ్ చేస్తున్నానండి. మనం పెరుగు ఎంత వేసుకుంటామో అంతే క్వాంటిటీలో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇది నార్మల్గా మనం వంటకి యూస్ చేస్తాం కదా, ఆ ఆయిలే అండి. ఈ ఆయిల్ మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వేసాక బెల్లం సిరప్ అయితే వేసుకోండి. మనం ముందుగా బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మనం ఒక కనీసం ఐదు నిమిషాలైనా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఆయిల్ అంతా బాగా మిక్స్ అయిపోవాలి. ఆయిల్ పెరుగు బాగా కలిసేలాగా అయితే మనం కలుపుకోవాలండి. ఇప్పుడైతే బాగా మిక్స్ అయింది మనకి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ పిండి మొత్తం వేసుకొని అంతా ఇప్పుడు కలుపుకోండి. మనకి ఈ కేక్ అనేది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా లేకుంటే కేక్ అనేది అస్సలు రాదండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో మీరు ఏదైనా గ్లాస్ కానీ లేదంటే ఏదైనా చిన్న కప్ కానీ ఒకటి మెజర్మెంట్ కోసం తీసుకొని దాని ప్రకారంగా మనం అన్ని ఐటమ్స్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ పిండి అనేది బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకైతే టూ టేబుల్ స్పూన్ వరకు పాలు అయితే యాడ్ చేస్తున్నానండి. పాలు వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోండి. పిండి అనేది ఎక్కువగా గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొద్దిగా పాలు అనేది యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. నాకైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ పాలు అయితే సరిపోయాయండి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలి. ఇంత ఉంటే కరెక్ట్గా సరిపోయిందని అర్థం అండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ అనేది అప్లై చేసుకొని గోధుమ పిండి వేసుకొని డస్టింగ్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా నేను బటర్ పేపర్ ఏమీ ఇక్కడ వేయటం లేదు. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న గోధుమ పిండి అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నానండి.
ఇది వేసుకున్న తర్వాత ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఈ విధంగా ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకొని పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ బాదామి అయితే యాడ్ చేస్తున్నానండి ఫైనల్గా పైన. తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకోండి. కొద్దిగా చాప్ చేసి పెట్టుకున్న బాదామి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. స్టవ్ మీద అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోండి. ఇందులోకైతే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ నేను బేక్ చేయడానికి యూస్ చేసిన సాల్ట్ అండి, అందుకే వైట్గా లేదు. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి కుక్కర్లో. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గిన్నె అనేది పెట్టుకుంటున్నానండి. మీ దగ్గర ఇలాంటి గిన్నె ఉంటే పెట్టుకోండి, లేదంటే ఒక స్టాండ్ ఉన్న మధ్యలో పెట్టుకోండి. ఈ విధంగా ప్లేస్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఈ సాల్ట్ అనేది హీట్ అవ్వాలండి. టెన్ మినిట్స్ తర్వాతనే మనం ఈ కేక్ గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్ ఇంకా గ్యాస్కెట్ అనేది రెండు తీసేయాలండి. రెండు తీసేసి కుక్కర్ మూత అయితే పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకొని ఇక్కడ నేను ఒక ఫిఫ్టీ మినిట్స్ బేక్ చేస్తున్నానండి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఫిఫ్టీ మినిట్స్ తర్వాత నేను కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. ఒక టూత్ పిక్ అనేది తీసుకొని కేక్ అనేది బేక్ అయిందా లేదా అని చెక్ చేసుకోండి. ఈ విధంగా టూత్ పిక్తో చూసినప్పుడు మనకి అంటుకోకుండా ఉంటుందండి. అప్పుడైతే మనకి కేక్ అనేది బేక్ అయిందని అర్థం. మనకి కేక్ క్వాంటిటీని బట్టి బేక్ అవ్వడానికి టైం తక్కువ ఎక్కువ అవ్వచ్చండి. ఇప్పుడైతే నేను ఒక క్లాత్ వేసుకొని చల్లార పెట్టుకుంటున్నానండి. వన్ అవర్ తర్వాత నేను కేక్ని అయితే ఈ విధంగా ఇప్పుడు కట్ చేస్తున్నానండి. సైడ్స్ ఈ విధంగా కట్ చేసుకోండి. మనం ప్లేట్లోకి వేసుకునే ముందుగా ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని ఈ గిన్నెలోకి అయితే మనం ఈ కేక్ అయితే వేసుకుందామండి. ఈ గిన్నెలోకి అసలు అంటుకోలేదండి, కేక్ అనేది కరెక్ట్గా వచ్చింది. కేక్ అనేది కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఈ పక్కకు టర్న్ చేసుకుందాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కేక్ అయితే, చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడైతే నేను కేక్ని కట్ చేసి చూపిస్తాను కేక్ ఏ విధంగా ఉందని. కేక్ చాలా సాఫ్ట్గా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. మీకు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకొని మీరు ఈ కేక్ని అయితే చేసుకోవచ్చండి. బెల్లం వద్దనుకుంటే షుగర్ కూడా వేసుకొని ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా ఉందో ఈ కేక్ అయితే. మీకు ఇప్పుడు తుంచి చూపిస్తానండి ఈ కేక్ ఏ విధంగా ఉందని.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే. తప్పకుండా ట్రై చేయండి మీకు ఈ రెసిపీ నచ్చితే.
మీకు ఈ స్పెషల్ రెసిపీస్ అన్నీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.